హాయ్ వ్యూవర్స్, ఇది ఖచ్చితంగా మనమంతా సునిశితంగా పరిశీలించాల్సిన అంశం. ఎందుకంటే చాలామంది మొబైల్స్ వాడుతూ ఉంటారు కదా, స్మార్ట్ మొబైల్స్. ఇందులో యాప్స్ మనం ఇన్స్టాల్ చేసేటప్పుడు పర్మిషన్ అడుగుతూ ఉంటుంది. మీ ఫోటోలు, తర్వాత మీ కాల్ డేటా, ఇవన్నీ అలో చేయండి మమ్మల్ని వాటిని తీసుకోవడానికి అన్నట్టు. అలో డినై అని ఉంటుంది. డినై ఉన్నప్పుడు కూడా కొన్ని పని చేస్తాయి, ఎలా కొడితేనే మరి కొన్ని పని చేస్తాయి. ఈ ఎలో కొడతాం వల్ల ఏం చేస్తాయి అయ్యా అంటే మన డేటా మొత్తం కూడా వాళ్ళ దగ్గర ఉండిపోయింది. దీనివల్ల వాళ్ళు వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు మన వీడియోలు మిగతా వాటి వల్ల మనం బ్లాక్మెయిల్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకటి, మన పర్సనల్ థింగ్స్ అని వాళ్ళ దగ్గర ఉంటాయి. రెండు, మూడు, ఈ పర్సనల్ థింగ్స్ యూస్ చేసుకుని వాళ్ళు ఏకంగా వేరే దేశానికి ఇవన్నీ అమ్మితే అక్కడి నుంచి మనకి థ్రెట్స్ కూడా ఉంటాయి. ఇక మన దేశానికి సంబంధించి రక్షణ సంబంధించి కూడా ఇబ్బందులు. దీనికి సంబంధించి కదా ఈ మధ్య china యాప్స్ మనం నిషేధించడం జరిగింది. అప్పుడు చాలామంది అనుకున్నారు, రక్షణకి ఏమి ఇబ్బంది అయ్యా, ఏముంది, ఎందుకు ఈ యాప్స్ నిషేధిస్తున్నారు అద్దని. ఇప్పుడు వాళ్ళందరికీ తెలిసే విధంగా ఇప్పుడు ఈ అప్డేట్ ఇవ్వబోతూ ఉన్నా. ఏకంగా china ఎంత దారుణమైన మోసానికి తెగబడుతుందంటే ప్రపంచ వినాశనానికి తెగబడుతూ ఉంది ఏకంగా. బ్రిటిష్ కాలం నాడో లేదు అంటే ఇంకొంచెం ముందో, I think British కాలం నాడే మన దేశానికి కొన్ని రకాల ఇంపోర్ట్స్ వచ్చి ఉండేవి. ఈ గోధుమలను లేకపోతే మిగతా ధాన్యాలు సమ్ ఏవో విత్తనాలు. వాటి మధ్యలో కొన్ని రకాల సీడ్స్ విత్తనాలు కూడా కొన్ని ఉండిపోయినాయి. ఏది మనకు కావాల్సిన విత్తనాల మధ్యలోనే మరి వేరే సీడ్స్ పొలంలో చల్లారు. చల్లితే పంట ఏదైతే మొలవాల్సింది ఉందో అది మొలిసింది. దాంతోపాటు పక్కన కలుపులాగా ఇంకొంచెం వేరేది మొలిసింది. దాన్ని తీసి పడేస్తే ఎక్కడైతే పడేస్తారో మరలా అక్కడ ఎంత దారుణంగా స్ప్రెడ్ అయిపోయిందంటే అది అసలు ఖాళీ స్థలం ఉంటే చాలు ఇంకా అది అక్కడ మొలిచేసిద్ది, అంత దారుణంగా. దాన్నే వయ్యారి భామ అంటాం మనం. దానికి శాస్త్రనామం వేరే ఉందనుకోండి. అది ఎంత ప్రమాదకరమైందంటే ఆస్తమా రోగాలు వస్తాయి దానివల్ల. తర్వాత మన పంట భూమి ఏదైతే ఉందో దాన్ని ఆక్యుపై చేసిద్ది ఇది. ఇంకా ఎన్నో ఎన్నో ప్రమాదం. అంటే ఏంటి, ఒకనాడు మరి ఇది యూరప్ నుంచి వచ్చిందో అమెరికా నుంచి వచ్చిందో తెలియదు కానీ ఈ వయ్యారి భామ రిలేటెడ్ సీడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడికి రావడం జరిగింది. వయ్యారి భామ అంటే ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది. వినాయక పత్రిక కూడా చాలామంది తెలియక పెడుతుంటారు అమాయకులు. అది కొత్తిమీర టైపు ఆకుల్లాగా పెరుగుతూ ఉంటుంది, బట్ దాని మీద తెల్లగా ముక్కు పొడుకులు అన్నట్టు చిన్నపిల్లలు వాడుకుంటూ ఉంటారు సరదాగా, పిల్లలు తెలియక. ఎక్కువ పల్లెటూరులో కనిపిస్తూ ఉండిద్ది. మన సిటీలో కూడా చూడండి ఖాళీ ప్రాంతాల్లో కనిపిస్తూ ఉండిద్ది ఎక్కువ అది.
సేమ్ అటువంటి కుట్రకే ఈరోజు china తెగబడింది. అటువంటిది ఎందుకన్నాను, ఎగ్జాక్ట్ ఇదేంటో తెలియటంలా. కానీ ఎవ్వరు కూడా ఆర్డర్ పెట్టలా, ఎవరు కూడా మాకు పంపమని చెప్పలా. అయినా సరే పార్సిల్ మీద పార్సిల్ వచ్చేస్తూ ఉన్నాయి. అప్పటికి షిప్లో రాగానే ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎక్సైజ్ వాళ్ళు, మిగతా వాళ్ళు ఉంటారు కదా, కస్టమ్స్ వాళ్ళు, లైక్ వీళ్ళంతా, సారీ not excise, customs వాళ్ళు. ఈ కస్టమ్స్ వాళ్ళు ఏం చేశారంటే అసలు ఏమేం గూడ్స్ వచ్చున్నాయి ఏంటి చెక్ చేస్తూ ఉంటే, ఇవి వచ్చేసి టెక్సాస్కి, ఇవి వచ్చేసి ఇండియానాకి, ఇది వచ్చేసి లూసియానాకి, ఇది వచ్చేసి కాలిఫోర్నియాకి, ఇది వచ్చేసి వాషింగ్టన్కి, ఇది వచ్చేసి న్యూయార్క్కి, ఇవి ఇలా చూసుకుంటూ ఉంటే మరికొన్ని పార్సిల్ ఏవో మిగిలినాయి. ఇవి ఎవరో అబ్బా ఎవరో అబ్బా అని చూస్తూ ఉంటే ఫస్ట్ ఏమో అవి ఎవరో ఏంటో ఏమీ అర్థం కాల, జాగ్రత్త పక్కన పెట్టారు. ఆ తర్వాత ఇదిగో పలానా వాళ్ళు ఆరిజోనాలో ఉన్నారు వాళ్ళకి, పలానా వాళ్ళు ఇండియానాలో ఉన్నారు వాళ్ళకి, పలానా వాళ్ళు లూసియానాలో ఉన్నారు వాళ్ళకి, పలానా వాళ్ళు కాలిఫోర్నియాలో ఉన్నారు వాళ్ళకి, పలానా వాళ్ళు పలానా చోట ఉన్నారు వాళ్ళకి అని చెప్పేసి అమెరికాలో ఉన్నటువంటి దాదాపు 27 రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారికి ఈ పార్సిల్ రావటం జరిగింది. ఈ పార్సిల్ తీసుకున్న వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉన్నారు, వామ్మో ఇదేంటి పార్సిల్, మేము అసలు ఆర్డర్ ఇవ్వలేదు, ఏంటి అసలు ఈ పార్సిల్ ఎక్కడి నుంచి వచ్చాయని చూస్తే తెలిసింది ఏంటంటే ఇవన్నీ కూడా చైనాలో ఉన్నటువంటి జియాంగ్ ప్రావిన్స్ నుంచి వచ్చాయి. జియాంగ్జూ ప్రావిన్స్. ఈ జియాంగ్జూ ప్రావిన్స్లో సుజే అనే ఒక ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతం నుంచి ఇవన్నీ వచ్చాయని చెప్పేసి ఫ్రమ్ అడ్రస్ ద్వారా తెలిసింది. స్టాంప్లో లేదంటే ఏదో ఒకటి ఉంటే కూడా దానివల్ల తెలిసింది అన్నమాట మొత్తానికి. అంటే china ఏం చేస్తుందంటే మొన్నే అనుకున్నాం, ఈ corona virus it's China made, not from nature అని. అందుకే జపాన్ వాళ్ళైనా మన india వాళ్ళైనా అమెరికా వాళ్ళైనా ఏమన్నారు, it's not corona virus, it's China virus అన్నారు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు వుహాన్లో వెళ్ళేసి రీసెర్చ్ కూడా ఏదో చేస్తున్నారట. అసలు గబ్బిల నుంచి అలుగులకు వచ్చిందా, అలుగుల నుంచి మనుషులకు వచ్చిందా, ఎలా వచ్చింది ఏంటని చెప్పేసి వాళ్ళు రీసెర్చ్ అలాగనే చేస్తూ ఉంటారులేండి. ఎందుకంటే it's not WHO, it's China health organisation చెప్పి అంతా అనుకున్నాం కదా. కాబట్టి ఇప్పుడు మ్యాటర్ ఏంటి అంటే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ డేటా తీసుకొని మీరు అనవచ్చు పంపింది అమెరికాకు అంటున్నారు, మరి ప్రపంచ దేశాల డేటా అంటున్నారు ఏంటని అక్కడికే వస్తున్నా. అమెరికాలో 27 రాష్ట్రాలకు వెళ్ళాయని చెప్పేసి మొన్న జూలై 28న జూలై 29న న్యూస్ అది. కానీ ఈ రోజు వచ్చిన అప్డేట్ ఏంటి, not only America, developed nations ఏవైతే ఉన్నాయో చైనాని ఈరోజు ఏ దేశాలు అయితే దూరం పెడుతూ ఉన్నాయో ఆ దేశాలన్నింటికి పార్సల్ ఇబ్బడముబ్బడగా వెళ్తూ ఉన్నాయి. అవి కూడా ఎవరు అసలు ఎవరెవరు అమాయకులకు వెళ్తున్నాయంట ఆ పార్సిల్. ఎవర్రా వీళ్ళు అంటే అంత లైన్ నెట్ లేని పర్సన్స్ వాళ్ళంతా. మరి ఎలా వీళ్ళ అడ్రస్తో సహా ఎలా వెళ్ళినాయి వాళ్ళకి, ఫోన్ నెంబర్ సహా ఎలా వెళ్ళినాయి వాళ్ళకంటే china యాప్స్ అంతా వీళ్ళంతా వాడుతూ ఉన్నారు. china యాప్స్ వాడుతూ ఉండటం వల్ల ఈ china వాళ్ళ యొక్క డేటా అంతా కూడా హ్యాక్ చేసి అక్కడ మెయిన్ మెయిన్ వాళ్ళకి కావాల్సినంత తీసుకొని దానికి తగ్గట్టుగా వాళ్ళు పంపుతుంది అని.
దీంతో ఆశ్చర్యపోయినటువంటి ఈ అమెరికా శాస్త్రవేత్తలు కావచ్చు, అమెరికాతో పాటు వెళ్ళింది ఏ ఏ దేశాలకి, కెనడాకి వెళ్ళింది, తర్వాత ఆస్ట్రేలియాకి వెళ్ళింది, యూరోప్ యూనియన్. ఈ యూరోప్ యూనియన్లో బ్రిటన్ ఉండొచ్చు, బ్రిటన్ రీసెంట్గా వైదొలిగింది అనుకోండి, బట్ బ్రిటన్ కూడా వెళ్ళి అని చెప్పి తెలిసింది. Britain, France, Germany, Spain, Italy already ఎక్కడైతే వీళ్ళకి china వాళ్ళకి ప్రాబల్యం ఉందో మరలా అక్కడ టచ్ చేయటం లేదట. ఎక్కడైతే china అసలు ప్రాబల్యం లేదు, ఎక్కడైతే china కి వచ్చేటప్పటికి సపోర్ట్ అనేది ప్రాపర్ వేలో రావటం లేదో అక్కడికి శాంపిల్స్ వెళ్తూ ఉన్నాయి. ఏది విత్తనాల శాంపిల్స్. శాంపిల్స్ అన్నమాట ఎందుకు అంటున్నానంటే అవి జస్ట్ మనం భూమిలో విత్తనం విత్తితే కదా తెలిసేది అది అసలు ఏం విత్తనం. దాన్ని విత్తడం ద్వారా చెట్టు మొక్క వస్తుందా, ఆ మొక్క ద్వారా ఏదన్నా శ్వాసకు సంబంధిత రోగాలకు సంబంధించేసి ఏమన్నా పుప్పొడి రేణువులు ఏమన్నా స్ప్రెడ్ అవుతాయా, లేదు ఆ మొక్క మీద నుంచి ఏదైనా గాలి కనుక ఇలా వెళ్ళిపోయి ఆ గాలి కానీ మిగతా వాళ్ళకి వెళ్ళిపోతే లేనిపోయిన రోగాలు వస్తాయా, ఇవన్నీ తెలియాల్సి ఉంది. అందుకే అమెరికాలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు కావచ్చు, శాస్త్రవేత్తలు కావచ్చు, అంతా ఈరోజు అందరిని అప్రమత్తం చేశారు. దయచేసి ఎవరూ కూడా ఈ విత్తనాలని నాటవద్దు, చేతులతో అసలు పట్టుకోవద్దు, అసలు ప్యాకెట్ ఓపెన్ చేయవద్దు. మీ గనక ఇటువంటి విత్తనాలు గనక వచ్చున్నట్టయితే మాకు కాల్ చేయండి, మాకు ఇవ్వండి అని చెప్పేసి అమెరికా వాళ్ళు, canada వాళ్ళు, బ్రిటన్ వాళ్ళు, అదేవిధంగా యూరోపియన్ యూనియన్లో మిగతా కంట్రీస్ అంతా కూడా కలగలిసి ఈరోజు నెత్తిన మొత్తుకుంటున్నారు, ఇంక్లూడింగ్ ఆస్ట్రేలియా. పాపం ఆస్ట్రేలియాలో రీసెంట్గానే భయంకరమైనటువంటి కార్చిచ్చు వల్ల కొన్ని కోట్ల మొక్కలు, వన్యప్రాణులు అన్నీ చనిపోయి ఉన్నాయి. వాళ్ళు ఇప్పటికీ అల్లాడిపోతూ ఉన్నారు, మరలా ఏ రకంగా వృక్ష సంపద పెంచుకోవాలి, జంతు సంపద పెంచుకోవాలని. ఇటువంటి మూమెంట్లో మరలా ఇటువంటి విషపూరిత విత్తనాలు, దారుణ విత్తనాలు కనుక పంపించినట్టయితే, వీటిని కనుక నాటితే, మొక్కలు కనుక మొలిస్తే, వీటిని తిని మనుషులు జంతువులు చచ్చిపోతే, వీటి ద్వారా పక్కనటువంటి వృక్షాలు కావచ్చు, చెట్లు కావచ్చు, అన్నీ కూడా విషతుల్యమైపోతే మానవ మనుగడ అన్నది అసలు సాధ్యమైతే ఒకసారి ఆలోచించండి. ఎంత దుర్బుద్ధి కాకపోతే china నుంచి ఇవన్నీ వెళ్తున్నాయండి. ప్రపంచం ఈరోజు china ను ఎందుకు దూరం పెడుతుందంటే ఇందుకు కదా, ఇంత దుర్మార్గాన్ని పాల్పడుతుంటే కదా, అండ్ ఇంత నీచంగానా. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే తర్వాత వాళ్ళ టార్గెట్ india అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే రఫేల్ యుద్ధ విమానాలు మన చేతికి వచ్చాయో వాటిని హర్యానాలో ఎయిర్ బేస్ దగ్గర కొంత, తర్వాత ఇటు లడఖ్ సైడ్ నుండి ఎయిర్ బేస్ కొంత తరలిద్దామని మనం చూస్తూ ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ ఇప్పటికీ china వాళ్ళు ఇంకా రిటర్న్ వెళ్ళదని తెలుస్తూ ఉంది. ఈ గ్యాల్వన్లో ఏరియా నుంచి ఆ సైడ్ సరౌండింగ్స్ ఇప్పటికి మన సైన్యం అక్కడే ఉంది. వాయుసేన వాళ్ళు కావచ్చు, ఈ మిలిటరీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అంతా కూడా ఆర్మీ వాళ్ళు. అంటే ఏ క్షణమైనా సరే మన మీదకి రెడీగానే ఉన్నారు వాళ్ళు యుద్ధానికి. అంటే వీళ్ళని చాలా జాగ్రత్తగా దెబ్బ కొట్టాలి.
ఈ యాప్స్ ద్వారా దెబ్బ కొడదామని చూశారు technical wise, technology wise. But మన వాళ్ళు అన్నిటి కూడా ముందే తేరుకొని నిషేధించి పడేశారు. స్లో పాయిజన్ వేలో ఈ విత్తనాలు కనుక సప్లై చేయగలిగితే ఎవరో ఒకళ్ళు అమాయకులు, చదువు రాని వాళ్ళు, మిగతా వాళ్ళు ఎవరో ఒకరు విత్తనాలు కదా బాగున్నాయి కదా అని చెప్పి ఎక్కడో చోట నాటుతారు. ఒక్క విత్తనం నాటినా చాలు, టక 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 స్ప్రెడ్ అయిపోతూ పోతూ ఉన్నట్టయితే వినాశనం తప్పదు. సో my dear friends, మీ చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ అప్డేట్ ఇవ్వండి. దయచేసి మనం ఆర్డర్ ఇవ్వకుండా ఏదైనా ఒక వస్తువు వచ్చినా సరే దాన్ని టచ్ చేయొద్దని చెప్పండి, రిటర్న్ ఇమ్మొచ్చని చెప్పండి. తర్వాత ఎక్కడన్నా ఏదైనా విత్తనాల రూపంలో కనుక ఏదైనా ప్యాకెట్లు కనుక వస్తే దాన్ని ఓపెన్ కూడా చేయకుండా జాగ్రత్తగా అలాగే ఉంచి పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసేయండి. సో కన్క్లూజన్ ఒకే ఒకటి, already America, Britain, Canada, Australia, European మిగతా కొన్ని దేశాలు ఆల్రెడీ ఈ విత్తన పార్సిల్ రావటం చూసేసి ఇబ్బంది పడిపోతూ ఉన్నాయి. ఎక్కడ ఎవరు వీటిని ఓపెన్ చేసి భూమిలో నాటుతుందని చెప్పి భయపడిపోతూ ఉన్నారు. అందరిని అలర్ట్ చేస్తాం, దయచేసి రిటర్న్ చేయండి, రిటర్న్ ఇవ్వండి, రిటర్న్ ఇవ్వండి అనేసి. అదే వేళ india కూడా ఈ ప్రమాదం పొంచి ఉందని చెప్పి తెలుస్తూ ఉంది. సో my dear friends, జాగ్రత్తగా ఉండండి. మీకు తెలియని పార్సిల్, మీరు ఆర్డర్ ఉన్న పార్సిల్ మీ దగ్గర కనుక వస్తే రిటర్న్ ఇవ్వండి, దయచేసి ఓపెన్ కూడా చేయవద్దు. ఓపెన్ చేసినా సరే ఒకటి కింద పడ్డా సరే లేనిపోని విపత్తు అన్నది చేతులారా మనమే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. So be cautious and be aware of it all these things.